అందరికీ ఆహ్వానం.
అందరికీ ఆహ్వానం.
రండి, వినండి, రక్షణ పొందండి.
యెహోవానిసి మినిస్ట్రీస్ వారు నిర్వహించు
ఆశీర్వాద సువార్త పండుగలు
ఆశీర్వాద సువార్త పండుగలు
మే నెల ఐదు, ఆరు, ఏడు తేదీలలో
అనగా సోమ, మంగళ, బుధవారములలో
ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు సభలు ప్రారంభించబడును.
సభలు జరుగు స్థలం
యెహోవానిసి చర్చ్ దగ్గర, పాత కాలువ హైవే రోడ్ ప్రక్కన, మొగల్తూరు.
ఇందు ముఖ్య వర్తమానికులు
పాస్టర్ చార్లెస్ పి జాకబ్ గారు,
పాస్టర్ చార్లెస్ పి జాకోబ్ గారు.
బ్రతికించే వాక్యం టీవీ వర్తమానికులు, విజయవాడ.
మూడు రోజులు ప్రసంగించెదరు.
Are you ready? తన బిడ్డలు కష్టపడుతుంటే మహిమ వదిలిపెట్టేసి తన బిడ్డల కొరకు వచ్చాడు. నా యేసయ్య పరలోకములోనే ఉండాలి. మనం శ్రమ పడుతుంటే, శాపములో ఉంటే, రోగములో ఉంటే, పాపిష్టితనములో ఉంటే ఆయన దిగువనకు వచ్చాడు. ఆయన ఈ రోజున కూడా సర్వశక్తి గల దేవుడు, స్తుతుల మధ్యాసీనుడైన దేవుడు, కన్నీరు కార్చే కుటుంబం కోసం వచ్చేవాడు ఆయన, వేదన పడే కుటుంబం కోసం వచ్చేవాడు ఆయన, నీ కోసం నిలబడేవాడు ఆయన.
మరియు యెహోవానిసి వ్యవస్థాపక అధ్యక్షులు
అపోస్తలులు డాక్టర్ ఈ దైవాశీర్వాదం గారు.
ఇప్పటి వరకు ఈ సంఘాన్ని ఎన్ని శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తున్నప్పటికీ ఈ సంఘాన్ని విస్తరింపజేస్తున్న ఆత్మ, బలపరుస్తున్న ఆత్మ, నడిపిస్తున్న ఆత్మ, కట్టుచున్న ఆత్మ, యేసయ్య రాకడ కొరకు సంఘాన్ని సిద్ధపరుస్తున్నది పరిశుద్ధాత్మ దేవుడు.
యెహోవానిసి క్వైర్ వారిచే సుమధుర గానములు వినిపించెదరు.
ప్రేమతో ఆహ్వానించువారు
పాస్టర్ ఈ స్టీఫెన్ గారు మరియు సంఘస్థులు.